ఓం శ్రీ గురుభ్యో నమః. సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మణే నమః. ఈరోజు పా ఇరవై నాలుగో పాసురంకి వచ్చేసాం. ఈరోజు స్పెషల్ది అండ్రు ఇవలుగమని పాసురం చెప్పుకుంటూ హారతులు ఇస్తారు అందరూ. పైగా ఇదంతా చెప్పుకుని శ్లోకం చెప్పుకున్నాక భావం చెప్పుకుందాం. ఈరోజు పాసురం చదువుకుందాం. அன்று இவுலகம் அளந்த அடி போற்றி, சென்று அங்கு தென்னிலங்காய் செற்றாய் திரள் போற்றி, பொன்றச்சிகடம் உதைத்தாய் புகழ் போற்றி, கன்று குனிலாயிரந்தாய் கஜல் போற்றி, குன்று உடைய எடுத்தாய் குணம் போற்றி, வென்று பகையை கொடுக்கும் நின் கயல் வேல் போற்றி, என்றென்று உன் சேவகமே எத்திப்பறை கொள்வான் இன்றையாம் வந்தோம் ఇరంగేలోరెంభావాయ్. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇంకా భావం చెప్పుకుందాం. ఇంకా భావంలోకి వెళ్ళిపోదాం. అంటే ఆనాడు బలిచక్రవర్తి తనది కాని రాజ్యమును తాను ఆక్రమించి కూడా దేవతలను పీడిస్తుంటే ఈ లోకమునంతను కూడా వాని వద్ద నుండి దానం పట్టి పాదములు అంటే.